Hi friends, welcome back to my channel Vijaya Rangoli. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను కదా, సో తప్పకుండా చూడండి కంప్లీట్గా. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. నేను అక్క వాళ్ళ ఇంటికి అయితే బొడ్రాయి పండగకి వెళ్ళాను అనమాట రీసెంట్గా. సో మేము ఎర్లీ మార్నింగ్ హైదరాబాద్ నుంచి 6:30కి స్టార్ట్ అయ్యాము. 6:30కి ఇక్కడ రోడ్ మొత్తం ఖాళీ ఖాళీగా ఉంది. లొకేషన్ మాత్రం మస్తు ఉంటుంది అనమాట. హైవే పైన వెళ్తుంటే చూడడానికి ఎంత బాగుంది కదా. లేవడంతోనే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని రెడీ అవ్వకుండా వెళ్ళిపోయామన్నమాట. డైరెక్ట్గా మా ఊరికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయి అక్కడ నుంచి రెడీ అయిపోయాం. పిల్లలము మేము అందరము రెడీ అయ్యి అక్కడ లగేజ్ పెట్టేసి అక్కడ నుంచి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినామన్నమాట. దగ్గరనే మా ఊరికి, అక్క వాళ్ళ ఊరు దగ్గరే. సో ఇది అక్క వాళ్ళ ఇల్లు అనమాట. మేము వెళ్ళేసరికి అంటే అంతకు ముందు రోజే స్టార్ట్ అయిపోయింది 2 డేస్ నుంచి, కానీ మేమే లేట్కి వెళ్ళినాము. ఇలా ఉందన్నమాట. అందరూ కొంతమంది వచ్చేసినారు, ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు. మేమైతే కొద్దిగా లేటు 2 డేస్ తర్వాత వెళ్ళినాము. ఇంకా మేము వెళ్ళిన రోజు మార్నింగే గజస్తంభం నిలబెట్టడం అలాంటివి జరిగినాయి అనమాట. సో మేము వేటికి అటెండ్ అవ్వలేదు. మేము వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయ్యింది. ఈ స్పెట్స్ పెట్టుకున్నామైతే మా మమ్మీ, ఇంకా మా చిన్నామెను పట్టుకుంది చూసారా, ఆమె మా పెద్ద అక్క అనమాట. అక్క అంటే నాన్నకి అక్క, సో నాన్న సైడ్ వాళ్ళని అక్క అని పిలుస్తాం కదా. సో మా పెద్ద అక్క, మాకు నాన్నకి ముగ్గురు అనమాట. ఒక అక్క ఇంకా ఇద్దరు చెల్లెలు అనమాట. సో ఈమె పెద్ద ఆమె, మేము ఇప్పుడు వచ్చింది చిన్న అక్క వాళ్ళ ఇంటికి, ఇంకా నడిపామె కూడా ఉందన్నమాట. మా పిల్లలు మేక పిల్లలను చూసిన తర్వాత ఫుల్ ఖుషి అనమాట. వాళ్ళకి హైదరాబాద్లో ఇవన్నీ కనిపించవు కదా, కుక్క పిల్లలన్నా మేక పిల్లలన్నా ఇవన్నీ కొత్త కొత్తగా కనిపిస్తాయి కదా వాళ్ళకి. ఊరికి వచ్చేసరికి బాగా చూసి సంతోషిస్తారు. కాకపోతే వాళ్ళు దాన్ని పట్టుకోరు, పట్టుకోవడానికి మళ్ళీ భయపడతారు అనమాట. ఆహా అసలు దగ్గరికి వెళ్ళొద్దు, అసలు పట్టుకోవద్దు, కాకపోతే దూరం నుంచి చూసి ఎంజాయ్ చేయాలంతే. అట్లా ఆ డే మొత్తము ఒక్కరోజు కాదు, మేమున్న 3 డేస్ కానీ ఆ 3 డేస్ మొత్తం ఆ మేకపిల్లలను చూస్తూనే వాటి చుట్టూ తిరుగుతూనే ఆడుతూనే ఉన్నారనమాట. పట్టుకోవడానికైతే లాస్ట్ డే ఒక్కరోజు ట్రై చేసినారు. ఇంకా మా మిన్న అయితే ఫుల్ భయపడుతున్నాడు. వాటిని అవి ఏం చేస్తున్నాయి, ఆడుకుంటున్నాయి, కొట్లాడుతున్నాయి, ఇంకా గడ్డి తింటున్నాయి ఇట్లా చెప్తూనే 3 డేస్ మొత్తం వాటితోనే గడిపేసారు అనమాట. ఇంకా వాళ్ళ అమ్మమ్మ అయితే వాటిని పట్టుకో పట్టుకో అని ఎంత ట్రై చేస్తున్నాం మిన్నయ్య కోసం, కానీ అసలు భయపడుతున్నాడు. పట్టుకోవడానికి కూడా భయం. ఇంకా డైలీ ఉంటే ఇంట్లో ఉంటే వాళ్ళకి పిల్లలకైతే అలవాటు అయిపోతుంది, కానీ వీళ్ళు ఎప్పుడో ఒకసారి చూస్తారు కదా, ఇంకా భయపడతారనమాట. ఒక 1 ఇయర్ బ్యాక్ అయితే మిన్నయ్య ఫస్ట్ టైం ఆ మేకప్ పిల్ల దగ్గరికి వచ్చేసరికి అదురుకున్నాడు, భయపడ్డాడు. ఆ రోజు ఫుల్ 2 డేస్ జ్వరం పట్టిందనమాట. ఇంక ఇప్పుడు కొద్దిగా అప్పుడప్పుడు వెళ్తూ వస్తుంటే రోడ్ సైడ్ చూస్తాడు కదా, కొంచెం అలవాటు అయిపోయింది. ఇప్పుడు అంత ఏం భయపడలేదు.
మేక వచ్చేసింది కదా, ఇంకా దాని పాల కోసం అని రెండు వచ్చేసినాయి. ఇందులో ఇంకొకటి మేకకి ఒకటే పిల్లంట. ఇది ఆ బ్రౌనిష్గా ఉంది కదా అది కాదు, ఈ వైట్గా ఉన్నది అది ఒకటే పిల్ల. కాకపోతే ఒకటే ఉంది కదా ఇంకొకటి ఉండాలని చెప్పి అది కొనుక్కొచ్చినారనమాట. ఇప్పుడు రెండు పిల్ల. సో ఈ మేక ఏం చేస్తుంది అంటే దీన్ని మాత్రమే తాగనిస్తుంది, దాన్ని తాగనియదు అనమాట పాలు. అందుకని దీన్ని పట్టుకొని దానికి తాపిన తర్వాత దీన్ని వదిలేస్తారు. ఇంకా అట్లా కొన్ని రోజులు అలా అలవాటు అయిపోతే మంచిగా చూసుకుంటుంది. కానీ ఇప్పుడు కొత్త కొత్త కదా అది తాగనియదనమాట మేక. ఇంకా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మీకైతే ఒకటి చూపిస్తాను, చూసేయండి. ఇంకా మా చిట్టి అంటే అక్క వాళ్ళ కూతురు అనమాట తను. ఏంటి అది అంటే మా ఇంట్లో కూడా లేదు ఇది, కానీ ఇక్కడ ఉంది అది ఫోటో, ఏదైతే చూపిస్తాను. ఇది ఎప్పటిది ఏంటి అనేది కూడా చెప్తాను. అసలు నేనే షాక్ అనమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చూసినా కానీ మీకు కూడా చూద్దామని చెప్పి. ఇందులో చూడీదార్ వేసుకుంది కదా అది నేనే అనమాట. ఈ డ్రెస్ వేసుకుంది. ఇది మా అక్క వాళ్ళ కూతురుది, పెద్ద పాపది ఫంక్షన్ అప్పుడు. నేను 10th చదువుతున్నాను, నాకు బాగా గుర్తుంది. 10thలో అనమాట ఆ ఫోటో. 10thలో ఫంక్షన్ జరిగింది అప్పుడు, ఇక్కడ ఫంక్షన్ అప్పుడుది ఆ ఫోటో. ఇంకా నెక్స్ట్ వీడియోస్ ఏమేమి ఉంటాయి అనేది చూపిస్తాను, చూడండి తప్పకుండా.